హే గాయ్స్, ఇలా మేము పాలవాకి వెళ్తున్నాం బై వాక్.
ఓ గొడుగు
అడవిలోకి వెళ్ళి నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్తున్నాం. అడవి అంటే అడవి కాదు, చిన్న గ్రౌండ్, అది ఇప్పుడు అడవిగా మారింది వర్షాకాలం.
నువ్వు బేరు చూసారా?
వెళ్తున్నాం.
నువ్వు బేరు చూసారా ఇప్పుడు?
ఆ గైడ్ని చూసి ముంగట గైడ్ పోతున్నాడు.
ఇక మా గైడ్ని చూస్తారా చూడండి, ఆ దూకిన పర్సనే మా గైడ్. ముళ్ళ కంపలు. ఇంకా
ఆ గంజిపిండి దూకు తీసుకో, గంజిపిండి ఉన్నా కట్టి తీసుకో. మీకేం తడిసినా ఏం కాదు, గొడుగు సేఫ్టీ ఉండాలి.
ఇట్లా పొలాలకి వెళ్ళి వెళ్తుంటే ఉంటుంది. చూడండి చూడండి.
రాంగ్ డైరెక్షన్ నడుస్తారా?
అంటే
రాంగ్ డైరెక్షన్ నడుస్తారు.
ట్రైన్ ఎటు పోతుందిరా?
ట్రైన్ మీరు పోయే బాట నడుచుకుంటూ వస్తుంది.
కరెక్ట్గా పోతుంది. ట్రైన్ పోతుంది, ట్రైన్ ఎక్కుతాం.
ఓ పిచ్చోడా, ట్రైన్కి ఆపోజిట్ డైరెక్షన్లో నడవాలి. నడిచి
అడిగి పోవడానికి మస్తు ఉంటుంది.
రోడ్ లేనట్టు వాతావరణం చాలా క్లిష్టంగా మారుతుంది.
మళ్ళీ
మనం మారుతుందారా?
తొందరగా మన గమ్యాన్ని చేరుకోవాలి. కాలం గడిచిన కొద్దీ
గమ్యం ఎక్కర్రా? ఏడాది అయిపోతుందా?
ఈ సొంటి ప్రదేశాలను చూసి ఆచితూచి అడిగాను. పొడవాకు దాంట్లో వస్తాను. ఆ సీతకోక చిలుకలు
కా సింగరేణి
సింగరేణి సింగరేణి
సింగరేణి
కరీంనగర్ పోతుందా? అదే
హుషారు రెండు కలిపి పెడతాను
మందమర్రి క్రాస్. కామెంటరీ ఏవరా సాయి?
ఏ రాదురా, నువ్వు చేసిన కొద్ది నువ్వు నన్ను ఏమో డాగు దెంగ వాడుతున్నాను, ఏదో చేద్దాం అనుకుంటా అన్న ఫెయిల్ చేస్తాను.
సరే ఏమన్నా చేయరా చేయరా ఏమన్నా చేసి
కరెక్ట్ వస్తలేదు అది.
చేయగలరా?
ఇక్కడ మనగడ కూడా ఉన్నట్టుంది, మనగడ సాధిస్తున్నారు.
పొలాల
మన వెనకట చెప్పు వంశీ
ఏం చేస్తారు?
ఆదివాసి
వ్యవసాయం చేస్తారు.
వ్యవసాయం ఎప్పుడు చేస్తారు? ఇయ్యనే చేస్తారు చేస్తారు.
ఒకటి మనకి జనసంచారం కూడా కనిపిస్తుంది, బండ్లు ఉన్నాయి,
రెండు బండ్లు ఉన్నాయి.
జనసంచారం లేదు కానీ బంద్ అవుతుంది.
భూచక్ర వాహనాలు అంటారు కదా, భూచక్రాలు.
ద్విచక్ర
చెప్పు, ఇద్దరు మనుషులు మంచి పోవారా?
ఎందుకు నేను చెప్పురా.
ఒక్కొక్కట
అదే అదే ఒక్కొక్కటి డిఫరెంట్ డిఫరెంట్ చాలా వేసారు.
ఫస్ట్ మరిలా గుంపు గుంపుగా ఉంటాయి. ఓ నారు గుంజుకొచ్చి అట్లా అవుతారు, అక్కడొకటి అక్కడొకటి అలక అవుతుంది. అట్లా నాటు నాటుతారు చూసినావా, అట్లా ఈజీగా అవుతుంది అన్నమాట.
పనా
ఇప్పుడు వాళ్ళకి ఆ ముద్ద అందిందా, ఆ ముద్ద అందిన కాడ పెట్టుకుంటూ పోతారు. ఇక ఏముండదు.
ఎంత టైం పడుతుంది వంద పెట్టడానికి? రోజు పడుతుంది.
పొలాన్ని బట్టి ఇటు రానైతే వచ్చినాం కానీ వాటర్ ఫ్లో ఏమి అనుకున్నంత లేదు. మొన్న బొక్కగుడ్డ సైడ్ వెళ్ళినాం, అక్కడ ఫ్లో బాగుండే.
పొలానికి పోయండి లేదంటే భలే
వైర్లు, కరెంటు వైర్లు
సాయి
కానీ నారి సురుతాను
అరే ఇది
తీసినప్పుడు
అరుణ్ ఇదారా సాయి
మేకలు అమ్ముతావా?
మనకి ఏం చూసినా అలా ఫస్ట్ టైం
ఎత్తుకోనరా. అగో నేను యూసుడు కూడా వారిపోతాను అవి. ఈడెవడో మళ్ళీ వేసేటట్టున్నాడు నేను.
ఫ్లో ఉన్న వస్తే ఫ్లో లేదు ఫ్రెండ్స్,
అంతకుముందు ఎక్కువ ఉండనా?
అర్ధికి ఎక్కువ ఉండే.
అరే నీ ఇది నీదికే చూస్తారా? ఇది నీకు నచ్చింది అనుకుంటారా? అన్న తిను తిను అంత
ఇలా కరెంట్ వైర్ పడుతున్నారు కానీ
నా అరే గాలాలు పట్టుకొస్తాయి. ఇదే మా పళ్ళవాగు. అక్కడ చేపలు పడుతున్నారు. పవర్ కట్ చేసిరట వైర్లు.
తవర మేక ఒకటారు
వద్దురా,
ఈ రోడ్డుకి ఏమైనా గేట్
ఫంక్షన్ పెట్టచ్చు పెద్దది.
గేట్ గిట్ల పెడితే అల్కా ఉంటుంది కదా మెయిన్ రోడ్. ఇట్లా
ఊరికి పైసలు బొక్క గవర్నమెంట్.
ఇటు కూడా చిన్న ఫ్లైఓవర్ వేపిస్తే ఆరాం ఉంటుంది.
అదే అదే ఇక
డెవలప్మెంట్ మనం చేయాలి.
ఉమ్, ఉమ్, ఉమ్.
అటు నుంచి ఇటు అలకాయ అంతే. ఏమున్నాయి ఉన్నాయి అన్నీ అటే ఉన్నాయి, ముంగడికే ఉన్నాయి కానీ వెనక అయిపోతాయి. ఆ పొట్టేలు ఎన్ని సంవత్సరాలు దగ్గర పెద్దది?
పోతావా?
రెండేనా?
కావాలా నీకు? చిన్నప్పుడు మా చిన్నప్పుడు అంటే ఇంత పైకి లేచి కాదు. ఇప్పుడు కాదు నాకు.
బ్రిడ్జ్ కిందకు ఉండే కావచ్చు ఇంకా,
ఇంకా బొచ్చడు రాళ్ళు ఉండే ఇలా రాళ్ళు రాళ్ళు.
అందుకే రాళ్ళ బాగా వచ్చింది.
మేము చిన్న ఉన్నప్పుడు ఘోరం రాళ్ళు ఉండే, మొత్తం రాళ్ళు.
నేను బ్రిడ్జ్ కొత్తగా అయినప్పుడు వచ్చిన
ఈ బ్రిడ్జ్ ఎన్ని సంవత్సరాలు అవుతుందిరా?
వీడికి వచ్చిన అలా ఇక పెద్దగా
two years.
అంతే టూ ఇయర్స్ అని చెప్తలేడా? అదే నేను అడిగింది.
నాకు వచ్చి నేను పోతుంది ఇక అందరు పోతాను, మా ఊర్లో ఎదురుపోతాడు.
దాని తలకాయ మీదకి పోయి ఇట్లా అనుకో.
Mister Srinivas, what's your opinion on this? మనం మిస్ అయినాం ఫ్లో.
నేనే పోతాను సాయి.
ఏం పెట్టు
సిగ్గుతోటి తిరుగుతుంది.
వద్దురా, మనకు అసలు అయితే కాదు.
అని అందరూ పోతా, మీరు ఊరా?
ఇక దాదాపు మళ్ళా ఈ రోడ్ మీదకి వెళ్ళి సీదాటు మా నేషనల్ హైవేకి ఎక్కిస్తారు మా వాళ్ళు. పోతాను ఇక.
మనం నడుచుకుంటూ పోతా అంటే ఇంటర్నేషనల్ హైవే కూడా ఎక్కిస్తా నేను.
ఇంటర్నేషనల్ హైవే కూడా ఎక్కిస్తారట నన్ను.
మన దగ్గర అరే మన
భూరెడ్డి
బక్కయ్య రాధమ్మ
అందుకే అంత బస్ అద్దాలు అంత అద్దాలు వచ్చినాయి.
ఏంటిది?
వన్ టేబుల్
నేనే టాపు.
అందరు హార్డ్ వర్క్ అని చెప్పి అందరికి పార్టీ ఇచ్చి నాకైతే ఇవ్వలేగా.
అంత కష్టపడి దూకితే మంచి. అలా తమ్ముడు కూడా మోసం చేసిండు నన్ను. నా నువ్వు ఏదంటే అది.
మనకు విలేజ్ పార్టీ పాటవారు సాయి అందులో పోయి
మనసిప్పుడు మబ్బులోని జ్వాల.
వర్షం పడుతుందిరా.
వర్షం స్టార్ట్ అవుతుంది, ఒక పాట గుర్తుకొస్తుంది. ఇలా ఇలా. ఇంకోటి మన the great artist హీరో చిరంజీవి కూడా ఒక పాట పాడాడు, వాన వాన వెళ్ళు వాయే వావ్ సాంగ్ అయితే అది అద్భుతం. సీను సీన్ నాకు అది తెలియదు, నువ్వు వాడు.
తర్వాత లిరిక్స్ పాడవరా? నా ఈడే.
అవో యా మామిడి తోట, మామిడి తోట రానియరు కావచ్చు సమ్మర్లో అయితే రానిస్తారు అనుకుంటాను సీన్ మన.
మామిడి తోటలో
లైలా ఎప్పుడు అయినా పోయితే పోతే ఫోన్ చేస్తాడు, అత్త ఫోన్ చేస్తా అంటాడు.
అదే ఎక్కడ
అల్లనేరేడు షెడు
అంటే మనకు ఇవి దొరికాయరా పండు?
ఏంటి ముంజకాయలా?
కాదు పండు, ఇది మన ఆంధ్ర దొరుకుతాయి పండు.
గాది బెల్లం లెక్క ఉంటుంది. అరే అది రా, అది మన ఫిదా సినిమాలో వస్తా చూసినావా? కాదు, దాన్ని ముంజనారో ఏదో అంటారు దాన్ని. పొడుగు పొడుగు వస్తుంది.
అది కాదు, ఫంక్షన్
Function hall.
గురించి చెయ్యొద్దు. మనం హండ్రెడ్కి అయినా చేసుకుందాం, అర్థమైందారా?
ఏ వర్షం పడుతుంది ఈ వసాంబులా. అవో సపోర్ట్ విన్నారా ఫ్రెండ్స్?
మంచి పాయింట్ పెడదాం.
పెళ్ళి చేసుకునే ఏ ఫంక్షన్ హాల్ అయితే ఏందిరా? చూసారు ఫ్రెండ్స్, మునిగిపోయిన ప్రాంతంలాగా చాలా బాగుంది. మన ఇట్లా తవ్వండి అంటే వాయిల్ చెట్లు ఉంటాయి. ఆ వాయిల్ చెట్ల లేత మొగ్గలు ఉంటాయి చూసారా? దాన్ని ఏం చేయాలంటే నలవాలి, మంచిగా నలిసి వాటర్ వచ్చేంత నలిసి స్మెల్ విరవండి, సడిది తొందరగా పోతుంది. చిన్నపిల్లలకు కూడా ముద్ద కట్టి ఇక్కడ కడతారు, విరవనికి ఈజీగా ఉంటుందని. ఇది విరిస్తే మన సర్ది అన్నీ పోతాయి. ఆల్మోస్ట్ మెయిన్ రోడ్ ఎక్కేసినాం మనం. ఇది నేషనల్ హైవే, కొత్త నేషనల్ హైవే. చెప్పారు దీని గురించి నాకు తెలియదు.
నువ్వే చెప్పినావా? నీ ఇష్టం అయ్యా, నాది ఏం
ఇద్దరు
అవేవిరా దాదాపు మూడు కిలోమీటర్లు నడిచి పల్లీలు కొనుక్కొని పోతాను. పల్లీల గురించి ఇటు దాకా వచ్చినట్టున్నది.
మనిషికో ప్యాకెట్, మనిషికో ప్యాకెట్
మనిషికి ఒక ప్యాకెట్. తిన్నాడు, వారేసిండు ఆల్రెడీ. ఆడోడు వారేసిండు
అందరు ఇంకో ప్యాకెట్ ఉంది.
అన్నగారు. ఇంకా అది నాది, అది నాది అది.
అందరు షేర్ కొడతారా?
రే నాకు పల్లీలు ఇయ్యలే, టైం తేడమేడ ఇయ్యలే రాడు.
ఇచ్చినప్పుడు తీసుకో.
నాకు ఏడిచ్చిండు అటు తీసుకోనికి. ఇయ్యవరా సీను?
ఏ పల్లి లేవురా?
ఇవి ఉడకబెట్టిన ఉంటాయి, ఉడకబెట్టిన కాదు.
పచ్చి బఠానీ మంచిగా ఉంటాయి. అవి కొన్ని అవి ఎట్లా
అది ఇది ఒక తెలియదు.
ఏంటి పల్లీలా?
ఇంత అన్యాయం ఉంటుందారా? చెప్పురా, అందరు ఇలా దా వీడియో.
మనం కొనుక్కొచ్చుకున్నాం పారి మిరప. వంశీ దారా, వంశీ
నాకు సంబంధం లేదు.
వంశాడు కొనిద్దరా అయితే బా
అన్యాయం అన్యాయం చేసింది కాబట్టి నువ్వే కొనియాలి.
అది ఉంటుంది, అది
లొట్టలై.
ఉంటే ఉన్నదిరా.
మబ్బులు మాత్రం తీవ్రంగా వచ్చినాయి.
వర్షం పడుతుంది, అయినా నడుస్తున్నాం.
వర్షం కూడా స్టార్ట్ అయింది ఆల్రెడీ.
తగ్గేది లేదా ఇంటికి పోతాం.
ఇంటి అయినాక మింగులే. వెళ్ళి దాదాపు రెండు గంటలు అవుతుందారా?
అవుతాయి మనం ఇంకా అటు పోలే ఆరా వీడియో.
రెండు గంటలకు ఎక్కువ అవుతుంది. అమ్మ అమ్మ
ఇంకా తాతేమో తింటాను కదా,
తినుకుంటూ పోవాలి. తాత మేకలు కాస్తాడు, ఏం చెప్తారా?
మేకలు అక్కడ
అవేమో అన్నది నాకు అర్థం కాదు.
మేము అర్థమయ్యడం మరి నువ్వు అంటావు.
అట్లా అనాలి, సాటిస్ఫై చేయాలి అలా కూడా. బాధపడతారు మనకు అర్థం కాలే అంటే.
ఆడని తెస్తాను రా వీడియో రెండు దిక్కులా.
పోనీ నేను అన్నది కూడా ఇదే
సంబరం, ఇది సంబరం.
ఏ ఇది మనది
vlog లెక్క మంచిగా ఉంది.
పది
అద్దు
మనది పెద్దగా పెడతారు అయ్యా.
పది లేవు.
అద్దు చే
అరే ఎందుకు గుంజేటోళ్ళకి అది కనిపించాలి కదా.
మనది పెద్ద, మనం పెద్ద ఉండాలా చిన్న ఉండాలా?
ఇది ముచ్చట. పోనీలే, తెలియదు కదా.
అంతే ఫ్రెండ్.
అంతే ఫ్రెండ్స్.
ఇంటికి వెళ్ళాలి మళ్ళీ రికార్డ్ చేస్తాను.
ఈ వర్షం కూడా ఎక్కువ పడుతుంది, సెల్లు తడుతుంది. బాయ్.
మళ్ళీ కూడా అయిపోయినాయి.
పల్లి కూడా అయిపోయినాయి. నెక్స్ట్
టైం తినాలి.
ఆడ ఇండియన్ పేపర్ కొడతాం, తల రూపాయి దానం చేయాలి పెట్టు.
they నాయ నేను ఇయ్య. ఇగో ఇది పట్టుకో, పల్లీలు కొడితే నా దగ్గరికి వస్తాడు ఇలా.
చెప్పు నువ్వే.